టీ తీసుకున్నాగా?
అక్క, ఇప్పుడు ఇవన్నీ ఎందుకక్క మనకు ఫార్మాలిటీస్?
అయితే వద్దా?
నీలయ్య మామ గారిని తీయాలి, ఇంటి వాడిని రత్న అండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవీ నవరాత్రులు వచ్చేస్తున్నాయి. అందరూ చక్కగా పూజ చేసుకుని అమ్మవారి దయ అందరి మీద ఉండాలని కోరుకుందాము. ఇక మార్నింగే పూజ చేసుకొని మా ఇంటి దగ్గర చూడండి ఎన్ని గోవులు వచ్చాయో. ఇక వాటికి ఆహారం పెట్టి ఇక మా ఫ్రెండ్ నీలవేణి గారు వాళ్ళ Home Tour చూపించబోతున్నాను. యాక్చువల్గా వాళ్ళ గృహప్రవేశం కొన్ని డేస్ బిఫోరే అయ్యింది. ఓన్లీ రిలేటివ్స్తో సింపుల్గా చేసుకున్నారు. ఇక మమ్మల్ని హౌస్ చూద్దరు కానీ అనేసి ఇన్వైట్ చేయడంతో మా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాము. న్యూ హౌస్ అయితే అపార్ట్మెంట్ తీసుకున్నారు. వాళ్ళకి ఆల్రెడీ ఇండివిజువల్ హౌస్ కూడా ఉంది. ఇక హౌస్ గృహప్రవేశం అందరం కూడా అప్పుడు అటెండ్ అయ్యాము. ఇక ఈ హౌస్ అయితే మీకు ఇప్పుడు అపార్ట్మెంట్ చూపించబోతున్నాను. తర్వాత ఇండివిజువల్ హౌస్ కూడా చూపిస్తాను. ఇక ఈ అపార్ట్మెంట్ అయితే కొండపల్లి మాది కదా, వీళ్ళది ఇబ్రహీంపట్నంలో ఉంది. వాళ్ళ ఇంకొక హౌస్ కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే ఇబ్రహీంపట్నంలోనే ఉంది. ఇక అపార్ట్మెంట్ విషయానికి వస్తే చాలా బాగుందండి. కింద ప్లే ఏరియా కొత్తగా కట్టారట. అందరూ కాసేపు అక్కడ చిన్నపిల్లలే చాలాసేపు ఆడుకున్నాము. ఇక తర్వాత అందరం కలిసి అపార్ట్మెంట్ చూడడానికి అయితే పైకి వచ్చేసాము. ఇదిగోనండి, ఇదే కొత్త అపార్ట్మెంట్ తీసుకున్నారు వాళ్ళు. ఇక చిన్నగా Home Tour కూడా చూపించేస్తున్నాను. మేము వెళ్ళేసరికి కబోర్డ్ వర్క్ చేయిస్తున్నారు. గృహప్రవేశం టైంలో ఇక నార్మల్గా ముహూర్తం బాగుందని ఆ టైంలో చేశారు. తర్వాత నిమిత్తంగా కబోర్డ్ వర్క్స్ మిగిలినవన్నీ చేయిస్తున్నారు. ఇక చూడండి, మీకైతే Home Tour చూపించేస్తున్నాను. ముందు చూసారు కదా, అది హాల్. తర్వాత ఇది ఒక మెయిన్ బెడ్రూమ్. ఇది 2 బెడ్రూమ్ ఫ్లాట్ అండి. చాలా బాగుంది. ఫుల్ వెంటిలేషన్తో పక్కనే పొలాలు, చాలా బాగుంది. కిటికీలో చూస్తుంటే భలే గ్రీనరీగా కనిపిస్తుంది. ఇది సెకండ్ బెడ్రూము. అన్నీ కూడా స్పేషియస్గా ఉన్నాయి, బాగుంది. కబోర్డ్ వర్క్ కూడా చాలా బాగా చేయిస్తున్నారు. దేవుడి గది, dining hall, kitchen, wash area అన్నీ కూడా చాలా బాగా కబోర్డ్ వర్క్స్తో నీట్గా ఉన్నాయి. చాలా రీజనబుల్ రేట్స్లో కొన్నారు వీళ్ళు. 32 lakhs అయ్యిందట. ఇక కబోర్డ్ వర్క్ మిగిలినవన్నీ కూడా ఎక్స్ట్రా అయినాయి. చూడండి, కబోర్డ్ వర్క్ అంతా కూడా కొంచెం డిఫరెంట్గా చేయించారు వీళ్ళు. చాలా బాగుంది.
ఓనరమ్మ గారండి.
మా హౌస్ బాగుందా?
సూపర్గా ఉందండి, చాలా చాలా సూపర్గా ఉందండి.
చూసారు కదా, తనే మా ఫ్రెండ్ నీలవేణి గారు, వాళ్ళదే ఈ హౌస్. ఇక దేవుడి గది, కిచెన్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అంతా ఫుల్ ప్రొటెక్షన్గా గ్రిల్ వర్క్ కూడా చేయించారు మొత్తం బయట అంతా కూడా. ఇక వెంటిలేషన్ సూపర్ అన్నాను కదా, ఇక భలే కూలేర్ వస్తుందండి, చాలా బాగుంది. నీలవేణి గారి హస్బెండ్ నీలయ్య గారు దగ్గరుండి కబోర్డ్ వర్క్ అంతా జాగ్రత్తగా చేయిస్తూ ఉన్నారు.
సరే,
ఇక మేము
గ్యారంటీ.
బాగుంది, వ్యూ భలే ఉంది, చల్లగాలి వస్తుంది.
హౌస్ మొత్తము ఇంట్లోనూ బయట మొత్తం అంతా చూసిన తర్వాత ఇంకా అందరం కలిసి సరదాగా కూల్ డ్రింక్స్ పార్టీ అయితే చేసుకున్నాము. అందరం కలిసి సరదాగా మాట్లాడుకున్న తర్వాత కాసేపు పిక్స్ దిగి, ఇక కాసేపు అందరం కలిసి సరదాగా టైం స్పెండ్ చేసి ఇంకా నెక్స్ట్ వాళ్ళ ఇండివిజువల్ హౌస్ దగ్గరికి అయితే వెళ్ళాము.
వీడియో ఫోటో రెండు తీస్తున్నా. ఓకే.
వాళ్ళ ఇండివిజువల్ హౌస్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇదేనండి వాళ్ళ హౌస్, చాలా బాగుంది కదా. ఇక అందరం కూడా కలిసి సరదాగా కాసేపు మాట్లాడుకొని ఇక ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసామండి. ఇంకా తర్వాత అందరం కలిసి ఇంటికి బయలుదేరాము.
మా ఫ్రెండ్స్, మా తోటికోడలు, మా వారు, మా బావగారు, ఇక అందరం కలిసి మంచి టైం అయితే స్పెండ్ చేసాము. ఇక అందరం కలిసి సరదాగా కాసేపు టీ తాగి స్నాక్స్ తింటూ ఇంకా మాట్లాడుకుంటూ ఇంకా తర్వాత అందరం కలిసి ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసామండి. చాలా సరదాగా చేసాము, మీరు చూడండి.
రమణ, పండా సరిపోదేమో మీకు.
నేను ఇలా తింటా, ఇది తింటా.
టీ తీసుకున్నాగా.
అక్క, ఇప్పుడు ఇవన్నీ ఎందుకక్క మనకు ఫార్మాలిటీస్?
అయితే వద్దా? Thank you పిన్ని.
Thank you so much.
Thank you. ఈవిడ పిలిచారు?
పిలవకపోవడం నీ తప్పు, నా తప్పు కాదే.
నన్ను డిస్టర్బ్ చేయకు.
ఏ?
ఈ రోజు మా నాన్నగారు వర్ధంతి.
ఇదిగా వర్ధంతి అంటే ఏంటి? పుట్టినరోజు బావా. ఓహో, ఏ లక్ష్మి, ముందు చెప్తే కేక్ ఆర్డర్ ఇచ్చేవాళ్ళంగా.
వర్ధంతి అంటే ఏంట్రా?
పుట్టినరోజు, బర్త్డే.
వర్ధంతి అంటే తినవురా, తినవురా, తినవురా.
అలా మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఆ రోజు సరదాగా టైం స్పెండ్ చేసాము. నెక్స్ట్ డే నేను మా వారు కౌశిక్ కలిసి Dmart షాపింగ్కి అయితే వెళ్ళాము. సమ్ గ్రోసరీస్ అండ్ స్నాక్స్ పిల్లలకి తీసుకోవడానికి వెళ్ళాము. Dmart గొల్లపూడిలో ఉంటుంది. ఇక మేము సరదాగా షాపింగ్ చేసాము. అలా రీజనబుల్ కాస్ట్లో అయితే మనకి అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. అయితే మనం ఒకదానికోసం వెళ్తే 10 మోసుకొస్తాము. ఇక తెలిసిందే కదండి, కళ్ళ ముందు అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇక మనం డిస్కౌంట్ అని అవన్నీ ఇవన్నీ చూస్తూ ఒకటికి 10 తీర్చేసుకుంటూ ఉంటాము. బిల్ అయితే వాసిపోతూనే ఉంటుంది. ఇక పిల్లల విషయానికి వస్తే వాళ్ళని అసలు ఆపలేము. వాళ్ళు ఇంకా ఇష్టం వచ్చిన స్నాక్స్ అని అవని ఇవని ఇంకా తెలిసిందే కదండి మా కౌశి సంగతి. గ్రోసరీ షాపింగ్స్ కంటే వాడి స్నాక్స్ షాపింగే ఎక్కువైపోతూ ఉంటుంది. ఇక నేను దేవి నవరాత్రులు రాబోతున్నాయి కదా, నేను ఇక దేవుడికి సంబంధించినవన్నీ కూడా ఇక్కడే పర్చేస్ చేశాను. బయట కాస్ట్ కంటే ఇక్కడైతే కొంచెం రీజనబుల్గానే ఉంటాయి. చూడండి, చాలామంది వచ్చారు ఆ రోజు అయితే. ఇక మేము కూడా సమ్ షాపింగ్ చేసాము.
కొన్ని తర్వాత ఇక సెకండ్ ఫ్లోర్లో చూద్దామని బయలుదేరుతుంటే ఇక చూడండి లిఫ్ట్లో ఈ చిన్ని పాప ఎంత బాగుందో, భలే క్యూట్గా ఉంది.
స్టార్ట్ అవ్వదు.
మా కౌశిని మా వారిని అలా చూస్తూ ఉంది. దాని పాదాలు ఉన్నాయండి, భలే బుజ్జి బుజ్జి
ఏదో చూస్తుంది.
బాబు అని.
పాదాలు, భలే క్యూట్గా ఉంది పాప.
నామ్ క్యా హై?
ఇషిక.
రిషికా అండి.
ఇక సెకండ్ ఫ్లోర్కి వచ్చేసరికి క్లాతింగ్ అని, పూజ ఐటమ్స్ అని, పిల్లలు ఆడుకునేవి, ఎలక్ట్రికల్ ఐటమ్స్ అన్ని రకాలు కూడా ఉన్నాయి. చాలా చాలా రీజనబుల్ రేట్స్లో ఉన్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక మా వారు కొన్ని తీసుకున్నారు. ఇక తర్వాత కూడా కొంచెం షాపింగ్ చేసాము ఇక్కడ కూడా. ఇక షాపింగ్ అంతా పూర్తి చేసుకుని ఇంటికైతే రిటర్న్ అయ్యాము. కానీ మా గ్రోసరీ అన్ని రకాల కంటే మా కౌశి స్నాక్స్ షాపింగ్ అయితే ఎక్కువైపోయింది. మీరు చూడండి, ఏదో కొందామని వెళ్తాం కానీ దానికి డబల్ డబల్ అయిపోయి మొత్తానికి బిల్ అయితే వాసిపోతుంది. ఇక ఈ విధంగా మాది Dmart షాపింగ్ అయితే అయ్యింది. కాదండి, 2 డేస్ వ్లాగ్ చేశాను. నచ్చిందా వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching.